Bhagat Singh, Rajguru, సుఖదేవులు తమ నిండు ప్రాణాలను అర్పించి భారత ఉపఖండాన్ని ప్రభావితం చేసిన భారత విప్లవ వీరుల స్ఫూర్తితో సామ్రాజ్యవాదానికి, హిందూ మతోన్మాద ఫాసిజానికి, కులతత్వానికి, పెట్టుబడిదారీ విధానానికి వ్యతిరేకంగా లౌకికవాదం, సోషలిజం కోసం పోరాటాన్ని కొనసాగించాలని పీడీఎస్యు భద్రాచలం డివిజన్ అధ్యక్షుడు దుండగల్ రామచరణ్, డివిజన్ కార్యదర్శి మునిగెల శివ ప్రశాంత్ అన్నారు. భగత్ సింగ్ తొంభై నాలుగవ వర్ధంతి సందర్భంగా పీడీఎస్యు ఆధ్వర్యంలో భద్రాచలం జూనియర్ కళాశాల గ్రౌండ్ దగ్గర భగత్ సింగ్ విగ్రహానికి డివిజన్ అధ్యక్షుడు, కార్యదర్శులు పూలమాల వేసి భగత్ సింగ్, రాజగురు, సుఖ్దేవులకు నివాళులర్పించారు. అనంతరం అధ్యక్ష కార్యదర్శులు మాట్లాడుతూ స్వాతంత్ర సమరానికి భగత్ సింగ్ ఒక స్ఫూర్తి చిహ్నమని, భగత్ సింగ్ ఆయన సహచరులు రాజగురు సుఖదేవుల జీవితంతో అసాధారణమైన త్యాగ నిరతితో ప్రాణాలు అర్పించారని కొనియాడారు. సామ్రాజ్యవాదంపై రాజీ పడకుండా మతతత్వాన్ని, కులతత్వాన్ని తుదికంట వ్యతిరేకించి బూర్జహా భూ భూస్వాముల పాలనను గట్టిగా తిరస్కరించి భారత సమాజానికి ఏకైక ప్రయ ప్రత్యామ్నాయమైన మార్క్సిజం పట్ల, సోషలిజం పట్ల దృఢమైన విశ్వాసాన్ని కలిగిన భగత్ సింగ్ లాంటి మహామేధావిని దేశం కోల్పోవడం దురదృష్టకరమని వారు ఆవేదన వ్యక్తం చేశారు.
ఈరోజు భగత్ సింగ్ రాజ్గురు సుఖదేవ్ తొంభై నాలుగవ వర్ధంతి భద్రాచలం పట్టణంలో జరుపుకుంటా ఉన్నాం. భగత్ సింగ్ ఈ భారతదేశ స్వతంత్రం కోసం అనేక పోరాటాలు నిర్వహించినటువంటి భగత్ సింగ్ వర్ధంతి ఈరోజు జరుపుకుంటా ఉన్నాం. తొంభై నాలుగు సంవత్సరాలు గడుస్తున్నా సరే ఈ భారతదేశం కోసం స్వతంత్రం రావాలని చెప్పేసి బ్రిటిష్ పాలన నుంచి భారతదేశం విముక్తి కావడం కోసం పోరాడినటువంటి భగత్ సింగ్ స్ఫూర్తితో ఈరోజు విద్యార్థులు కానీ యువకులు కానీ పోరాటం చేయాల్సినంత అవసరం ఉంది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి మతోన్మాద విధానాన్ని తిప్పికొట్టడం కోసం విద్యార్థులు, యువకులు పెద్ద ఎత్తున భగత్ సింగ్ స్ఫూర్తితో, రాజగురు సుఖదేవ్ స్ఫూర్తితో ఖచ్చితంగా ఉద్యమించాల్సినంత అవసరం ఉంది. ఆనాడు పార్లమెంటులో పొగబాంబు వేసి ఈ భారతదేశం కోసం బ్రిటిష్ వారిని కూడా తరిమి కొట్టినటువంటి భగత్ సింగ్ ఈరోజు వర్ధంతి తొంభై నాలుగో వర్ధంతి జరుపుకుంటా ఉన్నాం. కాబట్టి ఈరోజు బీజేపీ నడుపు నడుపుతున్నటువంటి మతోన్మాద విద్యార్థికి సంబంధించినటువంటి విద్యా వ్యతిరేక విధానాల మీద ఖచ్చితంగా పోరాటాలు నిర్వహించాల్సినంత అవసరం ఉంది. కామ్రేడ్ భగత్ సింగ్ ఎప్పుడైతే ఈరోజు పోరాటాలకు నిర్వహించి ప్రజలకి విముక్తి కోసం పోరాడినటువంటి భగత్ సింగ్ సంబంధించిన దాంట్లో ప్రజలకి న్యాయం జరిగినప్పుడే పూర్తి స్థాయికి సంబంధించినటువంటి విముక్తి వస్తుందని చెప్పేసి కూడా మేము పీడిఎస్యూగా కోరుకుంటా ఉన్నాం. కాబట్టి భారతదేశ వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ రోజు మహిళలపై జరుగుతున్నటువంటి దాడులు కానీ, అట్లాగే ప్రజా వ్యతిరేక సంబంధించినటువంటి శక్తులుగా వ్యవహరిస్తున్న రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా ఖచ్చితంగా భగత్ సింగ్ సంబంధించినటువంటి స్ఫూర్తితో విద్యార్థులు, ప్రజలు, యువకులందరూ కూడా పోరాటాలు నిర్వహించాల్సిందిగా కోరుతా ఉన్నాం.